కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మిత్రులు, శాసనసభ్యులు, సిపిఐ పార్టీ కార్యదర్శి శ్రీ కూనంనేని సాంబశివరావు గారు మరియు రాష్ట్ర సిపిఐ సెక్రటేరియట్ సభ్యులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలుపుకుంటూ, మేమందరం కలిసి ఈరోజు మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి కొన్ని విషయాలు మాట్లాడాలనే ఆలోచనతోనే ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేశాం. స్నేహితులారా, మీ అందరికీ తెలిసిందే, భారతదేశంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి సాధారణ ఎన్నికలు ఈ దేశ భవిష్యత్తుని, ప్రజాస్వామ్యాన్ని, స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడటం కోసం ఇండియా కూటమి ఒక పక్కన, మతోన్మాదంతో ఒక నియంతృత్వ పోకడతో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ, భారత రాజ్యాంగానికే పెను సవాలు విసురుతూ, దేశ ఆర్థిక వనరులన్నింటినీ కూడా క్రోనీ క్యాపిటలిస్టులకు దారాదత్తం చేస్తూ మరొకసారి అధికారంలో రావాలని ఆలోచన చేసే భారతీయ జనతా పార్టీ ఇంకో పక్కన. ఈ పరిస్థితుల్లో ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని, ప్రజల్ని కాపాడటం కోసం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి లౌకికవాద పార్టీలన్నీ కలిపి ఇండియా కూటమి పేరు మీద ఈ బీజేపీని నిలువరిస్తూ ఈ దేశాన్ని కాపాడటం కోసం అడుగులు ముందుకు వేస్తున్నటువంటి విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీగా ఈరోజు ప్రత్యేకంగా మా పార్టీ నాయకత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మిగతా మంత్రివర్గ సహచరులు అందరం కలిసి నన్ను ప్రత్యేకంగా మఖ్దూం భవన్కి, సిపిఐ పార్టీ కార్యాలయానికి పంపించి వారి మద్దతును కోరవలసిందిగా, రేపు జరిగే సాధారణ ఎన్నికల్లో కలిసి ప్రయాణం చేయటం కోసం వారి సహకారం పొందడం కోసం ప్రత్యేకంగా నన్ను ఇక్కడ పంపించడం జరిగింది. అందులో భాగంగా నేను ఈరోజు వారిని కలవటం, వారితో సుదీర్ఘంగా రాజకీయపరమైనటువంటి అంశాలన్నీ కూడా మాట్లాడటం, ఆ మాట్లాడిన పిమ్మట చాలా సహజంగానే ఇండియా కూటమి.